Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన తర్వాత కూడా డబ్బులు అయితే రాలేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే బాధపడుతున్నారండి. సో వారి కోసం వచ్చేసి ఈరోజు మార్చి 21వ తారీఖున మన తెలంగాణలో ఉన్న సీతక్క గారు మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ముందుగా చూసుకుంటే వృద్ధులకి అయితే మనకి ఏదైతే 4016 రూపాయలు ఉన్నాయో, దాని తర్వాత వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు. ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మీరైతే ఎదురైతే చూశారు కాబట్టి దానిపైన వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కాబట్టి ఏ రోజున డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు అయితే మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మన ANU INFO YouTube channel అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 2 లక్షల పైగా ఉన్నారండి. దాదాపుగా 3 లక్షల దగ్గర అయితే ఉన్నారు. సో ఈ డబ్బులు అనేది మనకైతే 3 లక్షల మందికి ఒకేసారి ఇస్తారంటే ఒకసారి అయితే ఇవ్వరండి. ఒక 5 రోజుల్లో పూర్తి స్థాయిలో అయితే డబ్బులు అయితే జమ చేస్తారట. ఆ డబ్బులు కూడా ఎవరికైతే ముందుకైతే వస్తుందో వారు ఎవరంటే ముందుగా చూసుకుంటే ఒంటరి మహిళలు, వృద్ధులకి వచ్చేసి 4016 రూపాయలు అయితే విడుదల అవుతాయట. వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయలు మనకైతే విడుదల చేస్తామని మనకైతే సీతక్క గారు అలాగే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ పథకం వచ్చేసి మనకైతే మార్చి నెల నుంచి అయితే ప్రారంభమైంది కాబట్టి మనకి కేవలం మార్చి నెలలో సంబంధించిన డబ్బులు మాత్రమే ఏప్రిల్ 1వ తారీఖున అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 7వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో 2,50,000 మంది దాకా అయితే ఉన్నారు కాబట్టి వీళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే అక్కడ మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్కి డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలి, మనం కూడా పొందాలనుకుంటే మాత్రం మీకు అర్హత ఏదైతే ఉందో అది ఉంటే చాలండి. వికలాంగులకి, ఒంటరి మహిళలకి, దాంతోపాటు ఎవరైతే వృద్ధులైతే ఉన్నారో వాళ్ళ ఏజ్ బార్ అయిన తర్వాత మనకైతే తెలుస్తుంది కాబట్టి ఆధార్ కార్డు పట్టిన తర్వాత 59 సంవత్సరాలు ఎవరికైతే ఉంటుందో వారైతే దీన్ని అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 రోజుల తర్వాత మనకైతే అప్లికేషన్ అనేది అప్రూవల్ అయితే అవుతుంది. సో మంచి ఛాన్స్ అయితే ఉంది, దీన్ని అయితే వినియోగించుకోండి. ఈ నెల ఆఖరి వరకు అయితే కొత్త పెన్షన్ అని అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా వచ్చే నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందొచ్చు.